దేవుని వాక్యంలో ఒక మాట మనం చదువుకుందాం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు అనే ప్రశ్న ఉంది. సరిగ్గా చదివితే అక్కడే జవాబు దొరుకుతుంది. వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ఒక ప్రశ్న, పాపం చేయకుండా ఉండాలంటే ఎలా? జవాబు చెప్పాలి. పాపం చేయకుండా ఉండాలంటే ఎలా? 12 కాపురానికి 12 సూత్రాలు రాయగలరు ఎవరైనా. కానీ పాపం చేయకుండా ఉండాలంటే ఎలా? ఆగి ఆలోచించాల్సిందే. Slow and steady. Slow and స్టడీలో ఆన్సర్ దొరుకుతుంది. అందుకే ఈ బిజీ వరల్డ్లో అందరూ సర్ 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 అని వాళ్ళ పనులు వారు బిజీ చేసుకుంటుంటే కరోనా అందరినీ ఆపింది. Stop it. No business, no office, no parks, no schools, no colleges. Stop. Slow steady. జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలి. జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలి. పుట్టడం, ఎదగడం, తినడం, చచ్చిపోవడం 4 స్టెప్లే కాదు, జీవితంలో చాలా స్టెప్పులు ఉంటాయి. ఈ మానవుడు అనుకుంటున్నాడు, నేను 4 రూపాయలు సంపాదిస్తే I'm so great, I'm hero. No, never. సంచిలో ధనము కంటే సమాధానమే మిన్నాని మనం విన్నాం పాటలో. ప్రపంచం తెలుసుకోవాలి. కంటికి కనబడిన ఒక సూక్ష్మజీవి ప్రపంచంలో ప్రజలను అల్లాడిస్తుంది, భయపెడుతుంది. ఇలా దీనికి భయపడినట్లుగా ప్రపంచంలో ఎవరైనా దేనికన్నా భయపడ్డారా? మాస్క్ కట్టుకుంటే మాస్క్ కట్టుకుంటున్నాం, తినొద్దంటే తినడం మానేస్తున్నాం, జాంకాయలు తినమంటే ఊళ్ళో జాంకాయలన్నీ కొనుక్కుని తినేస్తున్నాం, నిమ్మకాయ రసం తాగమంటే నిమ్మకాయలు రేట్లు పెరిగిపోయాయి. ఎవరు ఏం చెప్తే చేసేస్తున్నాం. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది బ్రదర్, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది బ్రదర్ అంటే మనం జర్లు కూడా తినడానికి రెడీగా ఉన్నాం, తేళ్ళు పాములు తినడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే భయం, చచ్చిపోతామేమో, 2 రోజులు బ్రతకాలి, 3 రోజులు బ్రతకాలి. పాపం చేయకుండా ఉండాలంటే ఎలాగో ఒక భక్తుడు అంటున్నాడు, నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో దేవుని వాక్యం ఉంచుకున్నాను. ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ మత గ్రంథాన్ని చదవండి, ఏ పుస్తకాన్ని చదవండి, పాపమును జయించాలంటే ఎలాగో మీకు సమాధానం దొరకదు. ఓన్లీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మాత్రమే సమాధానం దొరుకుతుంది. పాపము చేయకుండునట్లు ప్రతి వాని హృదయములో దేవుని వాక్యం ఉండాలి. The word of God. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. గుండెల్లో పెట్టుకోవాల్సింది దేవుణ్ణి, వాక్యాన్ని, జీసస్ని. గోడ మీద కాదు యేసై ఉండాల్సింది. ఆయన నీ గోడ మీద ఉండడానికి కాదు పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చేది, నీ గుండె గదిలో నివసించడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. ప్రతిరోజు ప్రార్థన చేసుకున్న, బైబిల్ చదువుతున్న, ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు పాపంలో పడే అవకాశం ఉంది. అలాంటి వ్యక్తుల్లో ఒకరు దావీదు. మిద్దె మీద వాకింగ్ చేస్తున్నాడు, టాప్లెస్ బాత్రూంలో ఒక అమ్మాయి స్నానం చేస్తుంది. నగ్న దృశ్యాన్ని చూసి పాపంలో పడిపోయాడు. ఈరోజు యువత చాలామంది నగ్న దృశ్యాల్లో పాపంలో పడిపోతున్నారు.
12, 1 గంట, 2, 3 గంటల వరకు చాటింగ్లు చేస్తూ అమ్మని కేర్ చేయక, నాన్న కేర్ చేయక, పేరెంట్స్ని కేర్ చేయక, నా ఇష్టం అంటూ మొండితనంతో, బండతనంతో వ్యవహరిస్తున్నారు. యువత, నేరుగా దేవునితో మాట్లాడుతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు విశాల ప్రపంచంలో? Where are you? ఎక్కడున్నావు నువ్వు ఈ విశాల ప్రపంచంలో? ఎంత దూరంలో ఉన్నావు దేవునికి? ప్రపంచానికి దగ్గరగా ఉన్నావా? ఈ కలర్ఫుల్ లోకానికి దగ్గరగా ఉన్నావా? రంగుల ప్రపంచానికి దగ్గరగా ఉన్నావా? నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్యకి దగ్గరగా ఉన్నావా? టెన్షన్, ఇబ్బందులు, ఇరుకులు, తల్లిదండ్రులకు తెలియకుండా love affairs, chatting, secret meetings. ఏదైనా వనంలో అలాగే ఫస్ట్ మీటింగ్ జరిగింది అవ్వమ్మ గారికి సాతానికి. తర్వాత చాటింగ్ జరిగింది. తోటలోకి రా, నేను రాను, ఎందుకు రావు, దేవుడు వెళ్ళొద్దన్నాడు, ఒకసారి రావచ్చు కదా, నేను రాను, ముట్టుకుని వచ్చేద్దాం, ఆహా అలాగా, తినొద్దులే, కొరకొద్దులే, నవలొద్దులే, గుడ్ మార్నింగ్ బంగారం, ఉన్నావా, తిన్నావా. చాలామంది ఉదయం లేచి గుడ్ మార్నింగ్ బంగారం అంటారు. ఎంతమందికి పంపుతారు? ఒకరికి కాదు, 20 మందికి పంపేస్తారండి. Copy paste. పెద్ద కప్పు, కప్పులో లవ్ సింబలో పెద్ద పొగ. ఎంతమందికి వేస్తావమ్మా పొగ? చాటింగ్, మీటింగ్, లాస్ట్కి చీటింగ్. చాలామంది చీట్ అయిపోతున్నారు. నగ్న దృశ్యాలు చూస్తున్నారు. ఈరోజు ఆన్లైన్ క్లాసెస్ అని వంక చెప్పుకుని తల్లిదండ్రులు ఏమో వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటే వీళ్ళకి టెక్నాలజీ ఎక్కువ కదా, ఆ సెల్ ఫోన్లో లేనిపోని దృశ్యాలు చూసి పాపంలో పడిపోతున్నారు. ఈ లోకంలో తల్లిదండ్రులు పిల్లలు, ఒక్క మాట చెప్పిన ముగిస్తాను. అబ్రహాము ఇస్సాకును బాగా ట్యూన్ చేశాడు. తల్లిదండ్రులు పిల్లల్ని ట్యూన్ చేయాలి. అబ్రహాము ఇస్సాకును ట్యూన్ చేశాడు. తల్లిదండ్రులు పిల్లల్ని ట్యూన్ చేయాలి. లేవరా, లేచాడు. లేపింది తెల్లవారుజామున అవ్వచ్చు, లేవాలి. ఎంతోమంది తల్లిదండ్రులు మీ పిల్లల్ని తెల్లవారుజామున లేపి ప్రార్థన చేస్తున్నారు, చదివిస్తున్నారు చెప్పండి. తల్లిదండ్రులు కూడా లేవలేకపోతున్నారు. కారణం నాటికలు, సీరియళ్ళు, సినిమాలు రాత్రంతా చూసి అలసిపోయి ఉదయం లేవలేక. ఇస్సాకు ఎందుకు అబ్రహాం మాట విన్నాడో తెలుసా? అబ్రహాము దేవుని మాట విన్నాడు కాబట్టి. ఏ తల్లిదండ్రులైతే దేవునికి ట్యూన్ అవుతారో వారి బిడ్డలు తల్లిదండ్రులకు ట్యూన్ అవుతారు. ఏది విత్తుతామో ఆ పంటనే కోస్తాం. మీరేమో నాటికలు, టీవీలు, సీరియల్ చూసేసి ఒరే సెల్ ఫోన్ ముట్టుకోకరా, జబర్దస్త్ చూడకరా, కామెడీ షోలు చూడకరా అని ఆయన తిడితే ఆడు ఊరుకుంటాడా? మా క్వీనీ చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు నెత్తి మీద ముసుగేసుకుని ప్రార్థన చేసేది. ఏటి నెత్తి మీద ముసుగేసుకుని ప్రార్థన చేస్తుంది? ఏ ముసుగేసి ఏటనుకుంటున్నారు? దుప్పటే.
ఆ దుప్పటి నెత్తి మీద వేసేసుకునేది. తీరా చూస్తే వాళ్ళ అమ్మని చూసిందనమాట. వాళ్ళ అమ్మని చూసి ఉదయమే ప్రార్థన చేయడం, ఈవిడ కూడా దుప్పటి వేసేసుకుంటుంది అనమాట మీద. ట్యూన్ అవ్వాలి, తల్లిదండ్రులకు ట్యూన్ అవ్వాలి, తల్లిదండ్రులు దేవునికి ట్యూన్ అవ్వాలి. అబ్రహాం ఇస్సాకును లేచాడు. ఒరే హెల్ప్ చేయి, కట్టెలు, ఆ పనులు కట్టెలు చేస్తున్నారు, కొద్దిగా హెల్ప్ చేయి. తల్లిదండ్రులు చెప్పిన మాట ఎంతమంది ఈరోజు పిల్లలు వింటున్నారు? కట్టెలు చీలుస్తున్నారా? అంట్లు తోముతున్నారా? ఇంటి పనులు చేస్తున్నారా? మా అబ్బాయి సూపర్గా ఎదగాలి, చిట్టిగాడు బుజ్జిగాడు, ఈడికి పనులు నేర్పను, ఈడి క్లాస్ పీపుల్ డామ్ డూమ్ డుష్ అంటే రేపొద్దున తల్లిదండ్రుల పిల్లలు పనులు చేస్తారు. పనులు నేర్పాలి. తొడ్డం వచ్చా మీ అమ్మాయికి? సంబంధాలు అడుగుతారు, వంటలు వండడం వచ్చా? అబద్ధాలు చెప్పాలి. ఈలోపు ఎవరో అందేసుకుంటారు మనం అన్నప్పటికీ ఎవరో అందేసుకుంటారు. బాగా వచ్చండి, మొన్నే మాడగొట్టేసింది. వంట వండడం వచ్చా? సెల్ ఫోన్ ఆపరేషన్ వచ్చులే, ల్యాప్టాప్ డెస్క్టాప్ ఇవన్నీ వచ్చు, కానీ వంట వండడం వచ్చా? కట్టెలు చేల్చడం వచ్చా? బయట పనులు వచ్చా? మార్కెట్కి పంపిస్తున్నారా? ఇంట్లో పనులు చెప్తున్నారా? మీరే 60 సంవత్సరాలు వచ్చినా 50 సంవత్సరాలు వచ్చినా నడుము పడిపోయినా దేకుతూ పాకుతూ తుడిచేసుకుంటున్నారా? యంగ్స్టర్స్ ఎదుగుతున్న మీ పిల్లలకు పనులు నేర్పిస్తున్నారా? తల్లిదండ్రులు దేవుడికి ట్యూన్ అవ్వండి, మీ పిల్లలు మీకు ట్యూన్ అవుతారు. ఒరే బయటికి వెళ్దాంరా, దేవుడు ఒక పని చెప్పాడు వెళ్ళాలి. Yes dad. ఎక్కడికి డాడీ? ఎన్ని రోజులు డాడీ? ఎన్ని డ్రెస్సులు పెట్టుకోవాలి డాడీ? గుడ్ డే బిస్కెట్ ఉందా? మధ్యలో ఫ్రూటీ ఇప్పిస్తావా? ఏం అడగలా. తండ్రి మీద కొడుక్కి నమ్మకం, మా నాన్నకు కూడా ఏదో క్యారేజ్ ఉంటుందని. 3 రోజులు ప్రయాణం అండి, ఏమీ క్వశ్చన్స్ చేయకుండా వెళ్ళిపోయాడు తండ్రితో. ఎంత నమ్మకం! ఎందుకో తెలుసా? దేవుడి మీద తండ్రికి కూడా అంతే నమ్మకం, నా కొడుకు ఏం కాదు. అన్నీ సిద్ధంగా ఉన్న అసలైంది ఏంది అడిగా లాస్ట్లో డౌట్ వచ్చింది, దేవుడు చూసుకుంటాడులే అన్నాడు. మనమైతే కొండ మించి తండ్రిని దోసేస్తాం. ఏంటి నా కాలు కట్టేస్తున్నావు ఏంటి, నన్ను చంపేసి నువ్వు బతుకుతావనా, ఈ ఆస్తి అంతా ఎవరిది? డెఫినెట్గా తండ్రిని దోసేస్తాం కొండ మించి. అబ్రహాము దేవునికి ట్యూన్ అయ్యాడు, ఇస్సాకు అబ్రహాముకి ట్యూన్ అయ్యాడు. ఈ సభలో ఉన్న మీరు దేవునికి ట్యూన్ అయితే మీ బిడ్డలు మీకు ట్యూన్ అవుతారు. పాపము చేయకుండా ఉండాలంటే ఎలా? పాపము చేయకుండా ఉండాలంటే హృదయములో దేవుని వాక్యం ఉంచుకోవాలి. మీ దగ్గర బైబిల్ ఉంటే అందరూ చేత్తో పట్టుకోండి, ఇలా పెట్టండి. పాపం చేయకుండా ఉండాలంటే స్తోత్రం చెప్పండి. ఈసారి వాక్యం ఉండాలి. ఎక్కడ ఉండాలి? అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి. ఈసారి బైబిల్ ఎలా పెట్టి హృదయం ఎక్కడుందో అక్కడ చేసుకోండి. అడగండి హృదయాన్ని, ఎవరున్నారు? దేవుడున్నాడు? గర్ల్ ఫ్రెండా? Boy friend? Chatting?
ఎవరున్నారు? అబద్ధం ఆడకండి, మనస్సాక్షి ఫ్రీగా ఉండండి. ఎవరున్నారు లోన్? ఎవరున్నారు? ఒక ఆప్షన్ ఇస్తున్నాను, ఎవరైనా ఉంటే తీసుకోవడానికి అవకాశం ఉంది. యేసయ్య ఎంటర్ అయితే అక్కడ మలినం ఉండదు, అక్కడ శుభ్రత ఉంటుంది. యేసయ్య ఎవరు పడితే ఆ హృదయంలోకి రాడు, పిలిచిన వారు హృదయంలోనికి వస్తాడు. If you invite Jesus as your God and Savior today, then only God will enter your heart. దేవుడు నీ హృదయంలోనికి వస్తాడు, నీ హృదయంలోనికి వస్తాడు, నీ హృదయంలోనికి వస్తాడు. Would you like to receive such a wonderful Savior God as your God this morning? గోడ మీద ఉండడానికి కాదు దేవుడు, గుండె గుడిలో నివసించడానికి దేవుడు. పెద్ద ఇల్లు కట్టుకుని నేను గోడల చుట్టూ నేను పెట్టేసుకుంటున్నా నా ఇష్టమైన దైవాన్ని. నో, ఎంతకాలము దేవుణ్ణి గోడ మీద పెడతారు? గుండేమో ఇష్టమైన వాళ్ళకి ఇచ్చేస్తారా? గోడేమో భగవంతుడికి ఇస్తారా? నో, ఇష్టమైన వ్యక్తే గుండెల్లో ఉండాలి. ఎవరన్నా ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకున్నారనుకోండి, ఇంటికి వచ్చి చెప్తారా, మమ్మీ గుడ్ న్యూస్, ఈరోజు ఇంటర్లో ఒక అబ్బాయి నాకు I love you చెప్పాడు అంటారా? గోబాస్పద గొట్టం ఇచ్చి కొట్టారా? ఒరే మన కుటుంబం ఏంట్రా, భారతదేశ సాంప్రదాయం ఏంట్రా, ఈ లవ్ ఏంట్రా, ఈ కొవ్వేంట్రా? ఎంతమంది తల్లిదండ్రులు ఏడుస్తున్నారు ఈరోజు ప్రేమ పేరుతో మోసపోతున్న యువతను గూర్చి, అందము కొరకు ఎగబడుతూ, శరీరేచ్ఛల కొరకు ఉర్రూగులుగుతూ, ఫ్యాషన్ ఫ్యాషన్ అంటూ జీవితాలు నాశనం చేసుకున్న యువత ఈరోజు నీ హృదయాన్ని యేసయ్యకి ఇవ్వాలి. ఎందుకో తెలుసా? ప్రేమ కోసం తెలియాలంటే యేసయ్య కోసమే తెలుసుకోవాలి. ఎందుకో తెలుసా? ప్రపంచంలో ఆయన రక్తాన్ని చిందించి ప్రేమించిన దేవుడు ఆయన. చాలామంది అంటారు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఏం చేయమంటావు? ఆకాశాన్ని తాకిరమ్మంటావా, సముద్రాన్ని ఈదరమ్మంటావా? ఊ అనండి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఆకాశాన్ని తాకిరమ్మంటావా అని ఒక అమ్మాయి నా దగ్గర అందనుకోండి, నేను ఊ అన్నాను అనుకోండి, అమ్మాయి ఈదుతుందా? ఊ అనేటి <laughs> డబ్బింగ్. నేను చాలాసార్లు చెప్తాను, పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన ఇద్దరు లవ్వు అన్నాడంట ఒకడు. పూజ కోసం పువ్వు అని ఇటు చెప్పాలి, మాకు తెలియదు మరి. నవ్వే లవ్వా? సినీ మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడ ఉన్నారు. ఒక పాట ఉంది, అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పిన కుర్రోళ్ళు మంచాన పడ్డారు. అమ్మాయి అరనవ్వు నవ్వితే నీడు మంచం ఎక్కాడు, ఫుల్గా నవ్వుతే వైరస్. ఇలాంటి పాటల చేత మాయా ప్రపంచంలోనికి వెళ్ళిపోతున్న యువతరమా, భగవంతుని దగ్గరికి రావాలి. ఏ భగవంతుడైతే నీకోసం ప్రాణం పెట్టాడో, ఏ భగవంతుడైతే నీకు I love you చెప్పాడో, ఏ భగవంతుడైతే నిన్ను కాపాడుతానన్నాడో, ఏ భగవంతుడైతే మాటలతో కాకుండా చేతలతో చూపించాడో ఈ లోకానికి, ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు, ఆ భగవంతుడికి గుండె ఇవ్వగలిగితే భగవంతుడు ఉండాల్సిన ప్లేస్ మాస్టర్ బెడ్రూమ్. మన ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకున్న వాడికి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, అక్కడికి ఎవరు రానివ్వరు. హాలు వరకే మనం వెళ్తాం, బెడ్రూమ్కి వెళ్తామా? ఈ గుండె భగవంతుడి కోసమే, ఇంకెవరి కోసం కాదు. ఈ గుండెలో భగవంతుడు మాత్రమే ఉండాలి. ఆయన ఉంటే ఏ చెడు ఆలోచనలు రావు, ఏ చెడు తలంపులు రావు. పందిని ముద్దు పెట్టుకోవాలనిపించడం తప్పు కాదు, పెట్టుకోవడం తప్పు. ఈ మట్టి బుర్రకు చాలా వస్తాయి. ఒరే పోలీస్ అనండి, రోడ్డు మీద ఉన్నవాళ్ళు ఏమన్నా ఒరే అనాలనిపించింది అనండి, లాఠీ చార్జ్ వాసిపోద్ది నీకు. ఇందాక ఎస్ఐ గారు సిఐ గారు వచ్చారు, ఆయన గౌరవంగా పిలిస్తే ఒరే అంటామా? అనాలనిపిస్తే అనేస్తామా? అనాలనిపించినప్పుడు అనాల వద్దు, ఆలోచించాలి. యూత్కి ఏదేదో చేయాలనిపిస్తున్నప్పుడు ఆగండి, స్లో అండ్ స్టడీ, ఆలోచించండి, భగవంతుడిని గుండెల్లో చేర్చుకోండి. తప్పక దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి కృపా సమాధానాలు దేవుడు ఉదయకాలం మీ అందరికీ ఇవ్వాలని, మీ హృదయంలో ఆ భగవంతుడు స్థానం ఏర్పరచుకుని నివాసం ఉండి మీకు మంచి కెరీర్, మీకు మంచి ఫ్యూచర్, మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో, మీ ఉద్యోగాలు, మీ వ్యాపారాలు అభివృద్ధి పతాకంలో నడిపించాలని మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. Would you like to close our just a moment? అందరూ ఒకసారి లేచి నిలబడదాం. ప్రసన్న, అందరూ ఒకసారి లేచి నిలబడదాం. 2 నిమిషాలు మనం ఆరాధన చేద్దాం. హల్లెలూయా.
Yes, Lord. Hallelujah. Yes, Lord. నిత్య ప్రేమతో నిన్ను ప్రేమించు, నిత్య ప్రేమతో నిన్ను ప్రేమించు, తల్లి ప్రేమను మించినది, తండ్రి ప్రేమను మించినది.
కళ్ళు మూసుకుందాం. ఎస్.
నిన్ను నేను ఎన్నడు విడువను, నిన్ను నేను ఎన్నడు విడువను, తల్లి ప్రేమను మించినది, తండ్రి ప్రేమను మించినది. ఆరాధింతును అంత్య ప్రేమతో, ఆరాధింతును సాష్టాంగ పడి స్వర్గరాజ్యములో యేసు, సత్య దైవమును యేసు.
పాడదాం.
నిత్య రక్షణతో నన్ను రక్షించెను, నిత్య రక్షణతో నన్ను రక్షించు ఏకరక్షకుడు యేసే, ఏకరక్షకుడు యేసే.
అందరూ రక్షింపబడాలి.
నీ చిత్తమును చేయుటకు, నీ పోలికగా ఉండుటకు, నీ చిత్తమును చేయుటకు, నీ పోలికగా ఉండుట, నా సర్వము నీకే అర్పింతు, పూర్ణ అందంతో నీకే అర్పింతు.
చివరిగా చివరిగా అందరూ చేతులు పైకెత్తి
నిత్య ప్రేమతో నిన్ను ప్రేమింతు, నిత్య ప్రేమతో నిన్ను ప్రేమించు, తల్లి ప్రేమను మించినది,
చెప్దామా? అందరూ చెప్పండి, నిత్య ప్రేమ. Yes Lord.
తండ్రి ప్రేమను మించినది, తల్లి ప్రేమను మించినది, తండ్రి ప్రేమను మించినది.
Gracious loving heavenly Father, we thank you Lord for this wonderful moment. ఇంకా ఎవరి జీవితాల్లో అయితే భగవంతుడు లేడో వారి జీవితంలోనికి ఆహ్వానించబడుతున్నప్పుడు నీవు హృదయమనే తలుపునొద్ద నుంచుని తట్టుచుండే గొప్ప దేవుడవు. If anyone listen his voice, ఎవరైనా ఆ స్వరం విని తలుపు తీస్తే లోనికి వచ్చే గొప్ప దేవుడవు నాయన. శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక, ఆరోగ్యం లేక సతమతమవుతున్న మా బిడ్డలకు నీ కృప తోడుగా ఉంచండి. ఇప్పుడే పరలోకం నుండి నీ ఆశీర్వాదాలు వారి మీద కుమ్మరించండి. ప్రతి హృదయములో దేవుడుగా స్థాపించబట్టుటకు సహాయం చేయండి. ప్రపంచవ్యాప్తంగా లైవ్ చూస్తున్న మా బిడ్డలందరినీ దీవించండి. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి. సే ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచు.